Soni
మీ లైవ్ మీ లైవ్ చూసి వరంగల్ నుంచి వచ్చేసానండి ఇప్పుడే.
ఇదిగోండి, ఈవిడే వచ్చిందంట వరంగల్ నుంచి.
నేనే జాయిన్ అయ్యాను, ఇంకెవరు జాయిన్ అవ్వలేదు.
అంత తొందరగా ఎలాగొచ్చారండి వరంగల్ నుంచి?
నేనే జాయిన్ అయ్యాను, ఇంకెవరు జాయిన్ అవ్వలేదు.
మీదే ఊరండి?
విజయనగరం.
హాయ్ అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వేడి వేడిగా మా అక్క వాళ్ళ అమ్మాయి మసాలా వడలేసింది, భలే టేస్ట్గా ఉన్నాయి. చలి కదా, బాగా చల్లగా ఉంది కదా వెదర్, తింటుంటే భలే మజా అనిపించింది. వచ్చేసరికి వేడి వేడి మసాలా వడలు వేసి పెట్టింది. చూడ్డానికి బుడ్డ పిల్లే కానీ బాగా చేసిద్ది. హాయ్ అండి, కామెంట్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఇంకా ఇంకెవరు జాయిన్ అవ్వలేదు.
హాయ్ అండి, కామెంట్ చేయండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi hi sister. Hello hi అండి. Hi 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 అండి. హలో హలో హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you so much. Like చేయండి. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. Hi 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 Ashok Kumar గారు హాయ్ అండి. मुझको हिंदी आता, मैं भी बात करता हूँ. హాయ్ హాయ్ అండి అశోక్ కుమార్ గారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా thank you so much. Teja గారు ఏం పెట్టారు?
హాయ్ అండి, హలో. భోంచేసారా? అయిందా డిన్నరు? Thank you Arjun గారు. హాయ్ అండి, హాయ్. కాల్ చేయండి. లైవ్లో ఉన్నారు మీరు, నాకు తెలుసు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నా సబ్స్క్రైబర్లందరికీ చాలా thank you so much అండి. నా వీడియోలు చూసి మీరు లైక్ చేస్తున్నందుకు, నన్ను ఫాలో చేస్తున్నందుకు చాలా thank you so much. నమస్కారం అండి. చాలా thank you so much అండి. అసలు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you so much. Comment చేయండి.
హాయ్ అండి. హలో, డిన్నర్ అయ్యిందా? Hello hello, hi hi. నన్ను సపోర్ట్ చేస్తున్న మీకు చాలా thank you so much అండి. కామెంట్ చేయండి, నేను మీతో మాట్లాడగలుగుతాను. లైవ్లో ఉన్నారు. హాయ్ అండి. సునీల్ గారు. Hi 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 అండి. హలో. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోస్ని. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మరెన్నో కామెడీ వీడియోలు చేస్తున్నా. ఆప్తి హాయ్ హాయ్ అండి. హాయ్, తిన్నారా? డిన్నర్ అయ్యిందా? హలో, హాయ్ హాయ్, నమస్కారం. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను మాట్లాడతా కదా. వెదర్ చాలా చల్లగా ఉందండి.
హాయ్. మీరు నా వీడియోస్ చూసి కొలది, మీరు లైక్ చేసి కొలది నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది వీడియోలు చేయాలని. చాలా thank you so much ఇంతగా నన్ను ప్రోత్సహిస్తున్నందుకు. అశోక్ కుమార్ గారు హాయ్ అండి, లైవ్లో ఉన్నారు. హాయ్ హాయ్ హాయ్. తిన్నారా? భోజనం అయిందండి? ఆప్తిమ్ హాయ్, భోజనం అయిందా? లైవ్లోకి రండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియోలో. ఎందుకంటే తెలుసుకోగలుగుతాను, మీరు కామెంట్ చేస్తే నేను తెలుసుకుంటా కదా. నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకు కూడా అర్థమవుతుంది కదా. మీరు లైక్ చేసి కామెంట్ చే పెట్టండి నా వీడియోస్కి. హాయ్ అండి, డిన్నర్ అయ్యిందా?